నమస్కారం. భారతీయ సమాజంలో వేల సంవత్సరాలుగా పాతుకుపోయిన ఒక సంక్లిష్టమైన అంశం కుల వ్యవస్థ. అసలు ఏంటి కుల వ్యవస్థ? దీని కథేంటి? ఎక్కడ మొదలైంది? ఈరోజు దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. చారిత్రక, సామాజిక, ఇంకా రాజ్యాంగ కోణాల్లోంచి దీని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో మన ముందున్న అసలైన ప్రశ్న ఏంటంటే, ఈ సిస్టమ్ నిజంగా మనం చేసే పనిని బట్టి వచ్చిందా, లేకపోతే పుట్టకతోనే మన నుదుటి మీద రాసేసిన రాత? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే మన ఈ ప్రయాణానికి పునాది. సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దాం. ముందుగా దీని మూలాల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత అది ఎలా వక్రీకరించబడిందో చూస్తాం. కొన్ని నమ్మకాల వెనుకున్న నిజానిజాలేంటో కూడా చెక్ చేద్దాం. మన రాజ్యాంగం ఏం చెబుతోందో చూసి ఫైనల్గా సమానత్వం కోసం మనం ఏం చెయ్యాలో చర్చిద్దాం. రైట్, ఇక మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఈ వ్యవస్థ అసలు ఐడియా ఏంటి, దీని చారిత్రక మూలాలెక్కడున్నాయో ఓసారి చూద్దాం పదండి. చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, మొదట్లో దీన్ని కులం అనలేదు, వర్ణం అనేవాళ్లు. సమాజాన్ని నాలుగు గ్రూపులుగా విభజించారన్నమాట. బ్రాహ్మణులు అంటే టీచర్లు, పండితులు, క్షత్రియులు అంటే పాలకులు, సైనికులు, వైశ్యులు రైతులు, వ్యాపారులు, ఇక శూద్రులు వీళ్ళు మిగతా వాళ్లకు సేవలందించేవాళ్లు. అయితే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఈ విభజన పుట్టుకతో రాలేదు. వాళ్లు చేసే పనులను, వాళ్ల స్కిల్స్ను బట్టి ఉండేది. అంటే ఒరిజినల్ వర్ణ సిస్టంలో ఒక వ్యక్తి తన స్కిల్స్ పెంచుకుంటే, వేరే పని చేస్తే తన వర్ణాన్ని మార్చుకోవచ్చు. అది పుట్టుకతో ఫిక్స్ అయిపోయేది కాదనమాట. ఓకే, మరి అలాంటప్పుడు అంత ఫ్లెక్సిబుల్గా ఉన్న సిస్టమ్ పుట్టుకతో ముడిపడిన ఒక కఠినమైన వ్యవస్థగా ఎలా మారింది? అదే మన రెండవ విభాగం. ఇక్కడే అసలు ట్విస్ట్ వచ్చింది. చూడండి, మొదట్లో పని, స్కిల్స్ ఆధారంగా ఉన్న సిస్టమ్ రాను రాను పుట్టుకతోనే అన్నీ డిసైడ్ అయిపోతాయనే నమ్మకంగా మారిపోయింది. దీంతో ఏమైంది? ఒకప్పుడు పైకి ఎదగడానికున్న అవకాశం పూర్తిగా మూసుకుపోయింది. అయితే ఈ మార్పు రాత్రికి రాత్రి జరిగిపోలేదు. దీని వెనక చాలా కారణాలున్నాయి. ఉదాహరణకి భూస్వామ్య వ్యవస్థలు పెరగడం, పవర్ కోసం ఉన్నత వర్గాలు ప్రయత్నించడం, బయట నుంచి దండయాత్రలు జరగడం వల్ల సమాజంలో ఒక రకమైన ఇన్సెక్యూరిటీ, కొన్నిసార్లు మత గ్రంథాలను తప్పుగా అర్థం చేసుకోవడం, చివరికి బ్రిటిష్ వాళ్లు వచ్చి వాళ్ల లెక్కల కోసం, చట్టాల కోసం ప్రజల్ని వర్గీకరించడం, ఇవన్నీ కలిపి ఈ సిస్టమ్ను చాలా గట్టిగా మార్చలేని విధంగా తయారుచేశాయి. సరే, ఇప్పుడు మూడో విభాగానికి వద్దాం. ఈ పుట్టుక ఆధారిత కుల వ్యవస్థను సపోర్ట్ చేయడానికి కొన్ని నమ్మకాలు వాడుకలో ఉన్నాయి కదా, వాటిల్లో నిజమెంతో, వాస్తవాలేంటో ఓసారి చూద్దాం. ఒక స్ట్రెయిట్ క్వశ్చన్: మన ఒక కులంలో పుట్టటం అనేది నిజంగా మన విధిరాత, మన కర్మ ఫలితమా?
చూడండి, పుట్టుకను గత జన్మ కర్మతో లింక్ చేయడం అనేది కొన్ని ఆధ్యాత్మిక నమ్మకాల్లో ఉంది. కానీ సైన్స్ ఏం చెప్తుంది? పుట్టుక అనేది పూర్తిగా బయలాజికల్ ప్రాసెస్. అంటే కులమనేది ప్రకృతి మనకిచ్చింది కాదు, అది సమాజం మనకు పెట్టిన ఒక పేరు, ఒక కేటాయింపు, అంతే. ఇది చాలా చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్, నిజమే కదా? ఏ బిడ్డ కులమనే ముద్రతో పుట్టదు. మన రక్తంలో కులం లేదు, మన డిఎన్ఏలో కూడా కులం లేదు. పుట్టిన తర్వాతే సమాజం ఆ బిడ్డకు ఒక కులాన్ని అంటగడుతుంది. రైట్. మరి ఈ విషయంలో మన రాజ్యాంగం ఎంత స్ట్రాంగ్గా ఉందో చూద్దాం. ఇదే మన నాలుగో విభాగం. భారత రాజ్యాంగం కుల వివక్షను ఏమాత్రం సహించదు. చాలా క్లియర్గా చెప్పింది. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం చట్టం ముందు అందరూ సమానమే. ఆర్టికల్ ఫిఫ్టీన్ అయితే కులం పేరు చెప్పి వివక్ష చూపేస్తే అస్సలు ఒప్పుకోదు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ఆర్టికల్ సెవెంటీన్ అంటరానితనాన్ని పూర్తిగా రద్దు చేసింది. అంతేకాదు, దాన్ని ఒక శిక్షార్హమైన నేరంగా ప్రకటించింది. సో వీటన్నింటి సారాంశం ఒకటే, చట్టం దృష్టిలో కులం లేదు, అందరూ సమానమే. అసలు అంటరానితనం అంటే ఏంటి? ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని సమాజం నుంచి వేరుచేసి వాళ్ళని దూరంగా పెట్టడం. మన రాజ్యాంగం ప్రకారం ఇది కేవలం తప్పు కాదు, శిక్షించాల్సిన నేరం. ఇక్కడ చాలామందికి ఒక ప్రశ్న వస్తోంది. కులరహిత సమాజాన్ని కోరుకుంటే మరి ఈ రిజర్వేషన్లెందుకు? ఇవి కులాన్ని ఇంకా ప్రోత్సహిస్తున్నట్టు కాదా? దానికి సమాధానం చాలా సింపుల్ అండ్ క్లియర్. రిజర్వేషన్ల ఉద్దేశ్యం కులాన్ని పెంచడం కాదు. వందల ఏళ్లుగా అన్యాయానికి, అణిచివేతకు గురైన వాళ్లకి మిగతా వాళ్లతో సమానంగా పోటీపడేందుకు ఒక అవకాశమివ్వడం, అంతే. ఇది ఒక తాత్కాలిక ఏర్పాటు, చారిత్రకంగా జరిగిన తప్పును సరిదిద్దడానికి ఒక ప్రయత్నం. సరే, ఇక చివరిగా అన్నింటికంటే ముఖ్యమైన విభాగానికి వచ్చేద్దాం. నిజమైన సమానత్వాన్ని నిర్మించాలంటే మనమేం చేయాలి? ఈ మార్పనేది ప్రతి లెవెల్లో రావాలి, మనతోనే మొదలవ్వాలి. వ్యక్తిగతంగా మనం ఒకరి కులమేంటని అడగడం మానేయాలి. ఏ పని చేసినా గౌరవించాలి. మన కుటుంబాల్లో కులంతో సంబంధం లేకుండా అందరితో కలవడాన్ని ఎంకరేజ్ చేయాలి. ఇక సమాజం మొత్తం మీద చూస్తే అందరికీ మంచి చదువు, ఆర్థిక సమానత్వం, ఇంకా వివక్ష చూపిస్తే చట్టపరంగా కఠినమైన చర్యలు, ఇవి చాలా అవసరం. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన నిజాలు కొన్ని ఉన్నాయి. కులాన్ని మనిషే సృష్టించాడు, అది ప్రకృతి సిద్ధం కాదు. కులం మనల్ని విడదీస్తే మానవత్వం మనల్ని కలుపుతుంది. మనకు గౌరవం ఇచ్చేది మనం చేసే పనేగాని పుట్టుక కాదు. మన చట్టం కులాన్ని ఆల్రెడీ తిరస్కరించింది. ఇప్పుడు సమాజం కూడా ఆ దారిలో నడవాలి. ఈ ఒక్క ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మనమందరం మొదట మనుషులుగా పుడతాం. మిగతా ఐడెంటిటీలు, గుర్తింపులు అన్నీ మనకు తరువాత నేర్పబడినవే.